తల్లికి వందనం, అభివందనం, పాదాభివందనం. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి అన్నది శ్రీమద్ రామాయణం. నీ తల్లి పాదాల కింద స్వర్గం ఉన్నది అని చెప్పింది దివ్య ఖురాన్. నీ తల్లికి ఏదైనా ఘనముగా జరిపింపుమని పవిత్ర బైబిల్ ప్రబోధించింది. ఈ త్రిమతాల సారాంశమే తల్లికి వందనం పథకం. ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన సమయానికి ఆచరణలో పెట్టి నేడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థుల తల్లి యొక్క బ్యాంకు అకౌంట్లోకి తల్లికి వందనం పథకం డబ్బులు పడుతున్నాయి. ఎంతమంది పిల్లలు ఇంట్లో చదువుకుంటే అంతమందికి డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి ఈవేళ నుండి. దీన్ని చూసి కన్ను కుట్టి విషం కక్కుతున్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గత పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తాను అని చెప్పాడు. మీ విద్య బాధ్యతంతా నాదే అని చెప్పి మేనమామగా నేను తీసుకుంటున్నానని చెప్పి వాగ్దానం చేసి పదవచ్చాక నాలిక మడత పెట్టాడు. బడుగు బలహీన వర్గాల విద్యార్థుల దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థుల భవితవ్యాన్ని కాలరాచాడు. ఇతని అబద్ధాల వల్ల సర్వనాశనం అయిపోయారు. ఆయన భార్య కూడా పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారం చేస్తూ మీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని బడికి పంపించండి, ప పదిహేను వేలు పదిహేను వేలు ముప్పై వేలు ఇస్తామని చెప్పి ఆవిడ కూడా ప్రచారం చేసింది. కానీ తర్వాత ఏమైంది మీరు చూశారు. ఇంట్లో ఒక్కరికే ఇచ్చాడు. అది ఎప్పుడు ఇస్తాడో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. ఎదురు చూపులు ఎదురు చూపులు ఎదురు చూపులు, తీరా పదమూడు వేలు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం పదమూడు వేలే ఇస్తుంది ప్రతి విద్యార్థికి. కానీ రెండు వేల రూపాయలు లోకేష్ గారు జేబులోకి వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఆనాడు ఆ రెండు వేల రూపాయలు నీ ప్యాలెస్లోకి వచ్చాయా, నీ భార్య అకౌంట్లోకి వచ్చిందా? నువ్వు చెప్పాలి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు అమ్మఒడి పథకం కింద కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టావు. ఈవేళ తల్లికి వందనం పథకం కింద కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. స్కూళ్ళు తెరిచిన రోజే డబ్బులు ఇస్తున్నారు. అప్పుడు కదా ఆ పిల్లలు చదువుకోవడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది.
ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. జగన్మోహన్ రెడ్డికి కడుపు మండి కన్ను కుట్టి ఈవేళ ప్రభుత్వం మీద విషం కక్కుతున్నాడు. అంగన్వాడీల్లో పిల్లలకి ఇచ్చే చిక్కీల మీద, కందిపప్పు మీద కమిషన్ కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ అవినీతి గురించి మాట్లాడుతున్నాడు. నీకు దమ్ముంటే గతంలో నేను మోసం చేశాను, అందరికీ ఇస్తానని ఒక్కరికే ఇచ్చానని చెప్పి బోర్ల పడుకుని ప్రజలకు సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ కోరుకో నిష్ఠురుతుంటుంది. జై కూటమి, జై జై కూటమి, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.